నమస్తే అందరికీ. వ్యక్తి ప్రతిరోజు తన జీవన శైలిలో మినిమం ఎంత సంపాదిస్తున్నా కూడా కొంతవరకైనా మిగులుతుంది అన్న ఆలోచన చేస్తూ ఆ పూటకు ఆ పూటకు అతను ఎంత శ్రమ చేస్తున్నా కూడా ఫలితం లేకపోతుందని ప్రతిరోజు బాధపడుతూనే ఉంటాడు. అయితే ఈ శ్రమలో నీతి నిజాయితీ ఉంటుంది. ఈ శ్రమలో తను అనుకున్న లక్ష్యం నెరవలే నెరవేరలేకపోయినా ఉన్న వరకు సంతృప్తిగా అతని జీవన విధానం ఉంటుంది. ఆ సంసార విధానంలో ఒక మహోత్తరమైన న్యాయపరమైన జీవన శైలిలో భాగంగా కొంత నేర్పు ఓర్పు చాలా వరకు ఉంటుంది. కాబట్టి శ్రమ చేస్తూ బాధపడకండి ఎక్కడ కూడా, ఎప్పుడు కూడా. శ్రమలో నీతి నిజాయితీ ఉంటే ఏదో ఒక రోజు మనం కూడా ఒక మార్పుతో ముందుకొచ్చే ప్రయత్నం సాగుతుంది. ఓకే.